Miyapur లో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ భూమిలో గుడిసెలకు ప్రయత్నించారు పేదలు. దాదాపు 504 ఎకరాల్లో గుడిసెలు వేశారు. ఘటనా స్థలానికి పెద్ద ఎత్తున పోలీసులు చేరుకున్నారు. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా గుడిసెలు వేసి కబ్జాలకు పాల్పడుతున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదన్నారు హెచ్ఎండిఏ అధికారులు. ప్రలోభాలతోనే పేదలు గుడిసెలు వేసుకున్నారన్నారు. గుడిసెలు ఖాళీ చేయకపోతే పీడీ యాక్ట్ కేసులు పెడతామన్నారు పోలీసులు. సామాన్యులను రెచ్చగొట్టి ప్రభుత్వ భూములను కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు పోలీసులు.
గత 30 సంవత్సరాల నుంచి సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. ఒక 16 సంస్థలు, అదేవిధంగా మరి గతంలో ఉన్నటువంటి పైగా జాగీర్దారులు, మూడో పార్టీ గవర్నమెంట్, ఈ ముగ్గురు మధ్యలో కేసు నడుస్తూ ఉంది. దాదాపుగా 30 సంవత్సరాలు అయింది. సుప్రీంకోర్టు క్లియర్ గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క భూమిలో స్టేటస్ కో మెయింటైన్ చేయాలి, ఎటువంటి కన్స్ట్రక్షన్స్ కానీ ఎటువంటి ఆక్రమణలు కానీ చేయటానికి వీల్లేదు అని చెప్పి 2003లో ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. 2003 అంటే దాదాపుగా 21 సంవత్సరాలు అయింది. ఇంకా వివాదం తేలలేదు. దయచేసి మీరందరూ కూడా గమనించండి, ఇటువంటి వివాదం ఉన్నటువంటి భూమిలో సుప్రీంకోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా మేము అధికారులను కూడా ఇందులో ప్రవేశించడానికి వీల్లేదు. మరి మీరు ఏ విధంగా మీకు ఇళ్ల స్థలాలు వస్తాయని చెప్పి కొంతమంది అమాయకంగా మిమ్మల్ని, మీరు అమాయకులు.